సో ఎలా చూస్తారండి? అంటే ఒకవైపు హైకోర్టులో స్టే విధించారు, మరోవైపు సుప్రీంకోర్టుకి వెళ్తే అక్కడ కూడా చుక్కెదురైంది. అంటే మీరేమో ఒకవైపు హైకోర్టు మొన్న స్టే విధించినందుకే ఆ నిరసనలు చేపడుతున్నారు, ప్రభుత్వానికి తెలిసి కూడా చేస్తోంది మొత్తం అనేటువంటి వాదన ఒకవైపు వినిపిస్తుంటే, మరోవైపు ఏమో ప్రభుత్వం తరపున లేకపోతే కాంగ్రెస్ సపోర్టర్స్ ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం తరపు నుంచి ఎంత పోరాడాలో అంత పోరాడుతున్నాం, బిల్లును తీసుకొచ్చే ప్రయత్నం చేశాము అనేటువంటి జీవోని తీసుకొచ్చే ప్రయత్నం చేశాము అనేటువంటి మాట వాళ్ళు చెప్తున్నారు. అసలు మీరేమనుకుంటున్నారు? బీసీ నాయకులుగా అసలు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందా, లేకపోతే ఇతర పార్టీలు ఏమైనా అడ్డుపడుతున్నాయా, కొంతమంది కావాలనే కోర్టులకు వెళ్తున్నారా, ఏం చెప్తారు? సో ఎలా చూస్తారండి ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల్ని చూస్తున్నట్లయితే? అంటే ప్రభుత్వం తరపు నుంచి ఎంత పోరాడాలో అంత పోరాడుతున్నాం అనేటువంటి మాట ఒకవైపు వినిపిస్తోంది, మరోవైపు చూసినట్లయితే ప్రభుత్వానికి అన్నీ తెలిసి కావాలని డిలే చేస్తోంది అనేటువంటి అంశం మరోవైపు వినిపిస్తోంది. ఎలా చూస్తారు?
ఒకటండి, వాస్తవంగా ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చినప్పుడే దాని యొక్క సాధ్యాసాధ్యాల గురించి ఆలోచించాల్సిన అవసరం ఈ యొక్క ప్రభుత్వం మీద ఉండే. సాధ్యాసాధ్యాలు ఆలోచించకుండా ఏదో ఓటర్లను మభ్యపెట్టడానికి, ఏదో బీసీ ప్రజలను మభ్యపెట్టి వారి ఓట్లు దండుకోవడానికి ఆడిన డ్రామా ఏదైతే ఉందో ఆ డ్రామా ఇప్పుడు బట్టబడతా ఉన్నది వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చే reservation fifty fifty one percent దాటొద్దని చెప్పేసి ఇచ్చే రిజర్వేషన్ ఏదైతే ఉందో అది తెలిసి కూడా వాళ్ళు మీరు గమనించండి, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పన్నెండు శాతం రిజర్వేషన్ ముస్లిమ్స్ ఇస్తానప్పుడే అప్పుడు కోర్టు ఒప్పుకోలేదు. మరి పన్నెండు శాతం ఒప్పుకొని కోర్టు మరి వాళ్ళు నలభై రెండు శాతం ఒప్పుకోవడం అని చెప్పేసి ఏ రకంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచించడం అర్థం కావాలి. వాళ్ళు మళ్ళీ బీసీ ప్రజలు మోసం చేయడం ఒకటే కాకుండా బీసీ ఏదైతే ప్రజల పక్షాన పోరాడుతున్న బీసీ నాయకులు కూడా ఈ విషయంలో వారి కట్లు ఆలోచన లేకుండా వాళ్ళు కనీసం ప్రభుత్వం చెప్పే మా మాటలు లొంగి వాళ్ళు ఇప్పటిదాకా పోరాడారు. కానీ వాస్తవంగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ కోర్టు తీర్పు, హైకోర్టు తీర్పు ఏదైతే స్టే ఇవ్వడము, ఇవాళ సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ ఏదైతే కోర్టు కొట్టేయడము, మీకు పాత పద్ధతి ప్రకారంగా రిజర్వేషన్లు పోవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడము, వాళ్ళు పాత పద్ధతి ప్రకారంగా పోవాలంటే కూడా ఇవాళ మళ్ళీ అసెంబ్లీ పెట్టాల్సిన పరిస్థితి దాపురించింది. ఎందుకంటే పాత పద్ధతిని క్యాన్సిల్ చేశారు అండి. క్యాన్సిల్ చేసిన దాన్ని మళ్ళీ రివోక్ చేయాలంటే మళ్ళీ పాత పోవాలంటే మళ్ళీ అసెంబ్లీ పెట్టాలి, మళ్ళీ మళ్ళీ జీవో పాస్ చేయాలి, మళ్ళీ ఇవన్నీ ప్రాసెస్ ఉంది. మళ్ళీ మళ్ళీ పాత ప్రకారం పోదామంటే మళ్ళీ బీసీ ప్రజలు ఒప్పుకోరు, ఇప్పుడు బీసీ నాయకులు ఒప్పుకోరు. మళ్ళీ ఈ ఎడియేషన్ స్థానిక సంస్థలకి వాళ్ళు పులిస్ పడే అవకాశం వాళ్ళ తేటతెల్లమైంది. మీరు గమనించండి, ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ చెప్పేసి మరి బీసీ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో ఇవాళ ఆర్ కృష్ణ కానీ, లేకపోతే so called Q news channel Tiruma Mallanna కానీ, లేకపోతే శ్రీనివాస్ గౌడ్ కానీ, వీళ్ళు ఎక్కడ కూడా కూడా ఇవాళ బీసీలో దాదాపు నూట ఇరవై కులాలు ఉన్నాయి. నూట ఇరవై కులాలు కూడా న్యాయం జరగాలని చెప్పేసి మాట్లాడట్లేదని మీరు గమనించండి. ఇవాళ ఇవాళ మీరు బీసీఏ రిజర్వేషన్ ఇస్తే కూడా ఏ విధంగా అంటే బీసీ జనరల్ బీసీ ఉమెన్ ఇయ్యండి, B C A general B C A women, B C B general B C women అని చెప్పేసి ఆ రకంగా రిజర్వేషన్ ఇస్తే వీళ్ళు అన్ని కులాలకు న్యాయం జరుగుతుంది. ఆ రకంగా రిజర్వేషన్ చేయాలని చెప్పేసి మేము మేము పోరాడుతూ ఉన్నాం వాళ్ళు.
ఓకే
ఎందుకంటే బీసీ ప్రజలకు అందరికీ న్యాయం జరగాలంటే బీసీ ఏదైతే రిజర్వేషన్ చేసారో ఆ రిజర్వేషన్ ప్రకారంగానే ఇవాళ రిజర్వేషన్ కూడా కేటాయించాలి, స్థానిక సంస్థలు కేటాయించాలి. ఇవాళ మీరు గమనించండి, ఇవాళ ఇవాళ మా మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాలుగా పోరాడి దేనికోసం పోరాడారు? ఇక్కడ ఎక్కడైతే ఎస్సీ కోటాలో ఇతరులు లాభ లబ్ధి పొందుతా ఉన్నారు, మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి వర్గీకరణ చేయాలని చెప్పేసి అనేక సంవత్సరాలు పోరాడితే ఇవాళ సాధ్యపడింది. మరి ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు ఎస్సీలకు ఏదో ఏ రకంగా అయితే ఎస్సీ ఏ ఎస్సీ బి చేస్తారో అదే బీసీలో కూడా అన్ని ఏబీసీడీలు ఉన్నాయి కాబట్టి ఆ రకంగా ఇవాళ స్థానిక సంస్థలు ఎన్నికలు పోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. అప్పుడే బీసీ ప్రజలకు న్యాయం జరుగుతుంది. మరి ఈ బీసీ నాయకులు ఈ విషయం ఎందుకు మాట్లాడుతున్నారో, మరి దాని వెనుక ఏం కుట్ర దాగుందో ఈ నాయకులు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.
ఎస్, మీరు అన్నట్లుగా నిజంగానే బీసీలో కేవలము ఈ వినిపించేటువంటి నాలుగైదు కులాలు కాదు, చాలా కులాలు ఎవరికి తెలియనటువంటి, ఆ పేర్లు కూడా తెలియనటువంటి కులాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ న్యాయం జరగాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. అందుకే మీరు అన్నట్లు బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీకి సంబంధించి మళ్ళీ అందులో సబ్ కేటగిరీస్, ఉమెన్ కేటగిరీ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. శర్మ గారు, మరొక విషయం కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, అంటే సర్వే చేశాము చేశామని పదే పదే చెప్తున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఉందని తెలిసి కూడా మీరు అసలు ఎందుకు సర్వే చేశారనేటువంటి క్వశ్చన్ కూడా రైజ్ చేశారంట ఈరోజు.
ఎగ్జాక్ట్లీ.
ఎలా చూస్తారు శర్మ గారు?
ముఖ్యంగా మనకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్టివ్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఇప్పుడు బీజేపీ నాయకులు మాట్లాడినారు, మహేందర్ రెడ్డి గారు, వారు ఒక మంచి పాయింట్ చెప్పారు. ఫార్టీ టూ పర్సెంట్ అనేది మీరు ఎలా ప్రామిస్ చేశారు? ఫస్ట్ ఒక ప్రామిస్ అనేది చేసేటప్పుడు అది హేతుబద్ధంగా ఉండాలి. మీ గ్రౌండ్స్ ఏంటి, ఏ గ్రౌండ్స్ మీద మీరు ప్రామిస్ చేశారనేది చాలా కీలకమైన అంశం. అలాగే హైందవ గారు కూడా ఒక పాయింట్ చెప్పారు, అదేంటంటే బీసీ నాయకుల్లో ఉన్నటువంటి అనైక్యత మనం చూస్తున్నాం. అనైక్యత ఇంత తీవ్ర స్థాయిలో ఉండి వాళ్ళు బాహాబాహిగా ఈ విధంగా విభేదాన్ని చూపిస్తూ ఉన్నప్పుడు నిజంగా ఒక కార్యాన్ని వాళ్ళు ఎలా సాధించుకుంటారు? బీసీ నాయకులు కనుక నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్లయితే వాళ్ళు అసలు ఈ ప్రామిస్ చేసినప్పుడే దాన్ని మీరు ఎలా అమలు చేస్తారనే విషయంలో కూడా ఒక క్లారిటీ తీసుకోవాల్సి ఉండిండేది. అలాగే ఇప్పుడు కూడా ఎప్పుడైతే స్పెషల్ లీవ్ పిటిషన్ ఈ విధంగా డిస్మిస్ చేశారో అప్పుడు కూడా వీళ్ళల్లో ఎందుకు ఒక ఏకతాటిపై వాళ్ళు నిలబడి పోరాటం చేయటం లేదని ఈ విషయం నిజంగా బాధ కలిగిస్తోంది, విస్మయం కూడా కలిగిస్తోందండి విజయ్ గారు.
ఎస్ శర్మ గారు, ఇక్కడ బీసీ రిజర్వేషన్లు అనే అంశం కొద్దిసేపు మనం పక్కన పెడితే ఈ అంశం వల్ల స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి చాలా డిలే అవుతూ వస్తున్నాయి.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ
అసలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఈ పంచాయతీల్లో నిధులు రాక, కేంద్ర ప్రభుత్వం నుంచి అసలు కనీసం వీధి దీపాలు కూడా పెట్టుకోలేనటువంటి ఒక పరిస్థితి చాలా గ్రామాల్లో నెలకొంది. ఈరోజు వాటికి కూడా ఫండ్స్ లేనటువంటి పరిస్థితి నెలకొంది. సో దీనికి ముడిపడి ఉన్నటువంటి అంశం కాబట్టి ఎలా చూస్తారు?
ముఖ్యంగా పంచాయతీ అంటేనే ఒక రకమైనటువంటి డిఫికల్టీ అని, దాన్ని పంచాయతీలు రాకుండా చూడడానికి పంచాయతీ ఎన్నికలు నిర్వహించి ఒక ఒక సభ్యులు అలాగే అక్కడ ఉన్నటువంటి ఒక వ్యవస్థను ఏర్పరిస్తే వచ్చేటువంటి సమస్యలు మనం ఎదుర్కోగలం.
మనం అసలు ఎలక్షనే ఒక పెద్ద పంచాయతీ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఆ రాష్ట్రం యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఆలోచించాలి. అసలు తెలంగాణ రాష్ట్రం ఎటు వెళ్తోంది అనేటువంటి అంశం కూడా ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. రాష్ట్రానికి ఒక సరైనటువంటి ఒక డైరెక్షన్ ఉందా, ఒక పాలసీ అనేటువంటిది ఉందా, మనం ఏది తోస్తే ఆ హామీని ప్రజల ముందు ఉంచకుండా ఒక క్లియర్ కట్గా మనం ఆలోచన చేసి ప్రజల్లో విశ్వాసం కలిగి ఎప్పుడు కలుగుతుందంటే మనం చెప్పేటువంటి మాట ఎంతవరకు సమంజసం అనేటువంటిది ప్రజలు తీసుకున్నప్పుడే కలుగుతుంది. మరి తెలంగాణ ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు పోరాటం చేసి ఈ విధంగా పాలనలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎందుకు ఆ మార్పును చూపించలేకపోతున్నారు అనేది కూడా వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. రిజర్వేషన్స్ విషయంలో నిజంగా చెప్పాలి అంటే ఇది చాలా పెద్ద అంశం. ఉన్నటువంటి ఇక్కడ బీసీ నాయకులు కానివ్వండి, అలాగే ప్రభుత్వం, ప్రతిపక్షాలు, ఆల్ పార్టీ మీటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందువల్ల అంటే ఇది కేవలం కొంతమంది వ్యక్తులు ఒక సమూహము తీసుకునేటువంటి నిర్ణయం కాదు, రాష్ట్ర భవితవ్యంపై చాలా ఇది ఇంపాక్ట్ చూపించేటువంటి అంశం కాబట్టి ఇది ఒక అందరూ కలిసి కలెక్టివ్గా తీసుకోవాల్సినటువంటి డెసిషన్ కూడా ఈరోజు చూస్తే వన్ సైడెడ్గా అది పార్షియల్గా ఇలా వెళ్ళిపోతూ ఉండడం కూడా నిజంగా చాలా ఆందోళన కలుగుతోంది. ముఖ్యంగా మనం ఎంత కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం, సాధించుకున్న తర్వాత మనం ఆ రాష్ట్రాన్ని ఈ విధంగా నెట్టుకుంటూ వెనక్కు నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాం అనేటువంటిది నిజంగా ప్రతి ఒక్క నేత కూడా ఆలోచన చేయాలి అని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎస్ మహేంద్ర గారు ఏదో చెప్పాలనుకున్నారు.
ఒకటండి, ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే రిజర్వేషన్ అని చెప్పేసి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నదో ఆ రిజర్వేషన్ ప్రక్రియను పక్క పెట్టి ఏదైతే నిజంగానే బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో అత్యధిక శాతం నివసిస్తున్న గ్రామాలే కానీ లేకపోతే పట్టణాలే కానీ ఏవైతే ఉన్నాయో డివిజన్స్ ఏవైతే ఉంటాయో అక్కడ సెన్సెస్ ప్రకారంగా టికెట్లు ఇవ్వమని చెప్పండి. ఇవాళ బీసీ అధిక జనాభా ఉన్న కాడ బీసీ బీసీ రిజర్వేషన్ కేటాయించమని చెప్పండి. ఆ రకంగా చేసే ఉద్దేశం వీళ్ళకి ఎందుకు లేదో అర్థం కావట్లేదు. ఇవాళ బీసీ జనాభా ఉన్న కాడ ఓసీకి ఇస్తారు, బీసీ అధిక జనాభా ఉన్న కాడ ఎస్సీకి ఇస్తారు. వాళ్ళ రిజర్వేషన్ ప్రక్రియ చూడండి, మొన్న అసలు వాస్తవం ఒకటే ఇల్లు ఉంటే ఎస్సీ దాన్ని ఎస్సీ రిజర్వ్ చేశారు. ఒక ఒక గ్రామంలో ఇవాళ వాస్తవ సెన్సస్ ప్రకారం
అవును, ఎస్ ఎస్ మీరు చెప్పింది నిజమే మహేంద్ర గారు. ఒక్కటే ఇల్లున్నటువంటి ఎస్సీ దగ్గర ఎస్సీ రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఇంట్లో మహిళ సర్పంచ్ అయింది, ఆమె కొడుకు వార్డు మెంబర్ అయ్యాడు. ఒక్కటే ఇల్లు ఉంది అక్కడ, ఇంకా ఆప్షన్ కూడా లేదు అసలు.
ఎస్ ఎగ్జాక్ట్లీ
అది అదేంటో అర్థం కాలేదు మరి, అది ఎవరా రిజర్వేషన్ ఇచ్చారో ఏంటో.
మొన్న తీసిన రిజర్వేషన్ ప్రక్రియ మొన్న తీసిన రిజర్వేషన్ ప్రక్రియ కూడా కరెక్ట్ లేదు. ఇవాళ రిజర్వేషన్ ప్రక్రియలో చాలా మంది చాలా మంది నష్టపోయారు ఇవాళ.
అవును,
ఎందుకంటే అక్కడ జనాభా లేదు, అక్కడ రిజర్వేషన్ ఇస్తారు. లేని జనాభాకు ఒక ఇల్లు ఒక ఇల్లు చేస్తారు. ఏ రకంగా న్యాయం చేసినట్టండి ఇవాళ? ఇవాళ ఖమ్మంలో చూడండి, లేకపోతే తెలంగాణలో చూడండి, చాలా చాలా జిల్లాలో కూడా ఇష్టం రిజర్వేషన్ తీయడం జరిగింది. చాలా మంది బీసీ నేతలు నష్టపోవడం జరిగింది మొన్న. మరి ఆ రిజర్వేషన్ మీద బీసీ నేతలు ఎవరైతే బీసీ నాయకులు చెప్పుకుంటారో వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? వారి రిజర్వేషన్ ప్రక్రియ మీద ఓన్లీ నలభై రెండు శాతం మీద కూడా కాన్సన్ట్రేషన్, ఇక్కడ రిజర్వేషన్ తీసిన దాన్ని ఎందుకు మాట్లాడలేదు వీళ్ళందరూ? అసలు వీళ్ళకి ఎందుకు వాళ్ళు ఉన్న లోగుట్టు ఎందుకు ప్రభుత్వం వీళ్ళు చేతులు కలిపిరా అని చెప్పేసి అనుమానం కలుగుతా ఉన్నది.
అంటే మరొక క్వశ్చన్ కూడా ఇక్కడ, గవర్నర్ ఆమోదం పొందలేదు, రాష్ట్రపతి ఆమోదం పొందలేదు. ఇక్కడ అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించిన తర్వాత గవర్నర్ రాష్ట్రపతులు కాలని ఆపుతున్నారు. దీని వెనక ఏ పార్టీ ఉందో మాకు తెలియదా అని కాంగ్రెస్ వాళ్ళు డైరెక్ట్గా కామెంట్ చేసేటువంటి ఒక పరిస్థితి ఉంది. దానికి ఏం చెప్తారు మరి?
ఒకటండి, ఇప్పుడు ఒక చెప్తాను. సుప్రీంకోర్టు మనకు దేశానికి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చాక తీర్పుకు లోబడి ఏ ప్రభుత్వం అయినా కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం దానికి కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది. మనం మరి సుప్రీంకోర్టును నమ్మకుంటే మరి వీళ్ళు వీళ్ళు అధికారం రావడానికి ఇచ్చే హామీలు అండి ఇవన్నీ. ఈ నలభై రెండు శాతం అధికారం రావడానికి ఇచ్చే హామీ, వాళ్ళు ఏదో సాధ్యమైతే అని చెప్పేసి వాళ్ళకు ముందే తెలుసు ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఎట్లా సాధ్యం కాదని చెప్పేసి. ఇవాళ ఇవాళ బీజేపీ పార్టీ మీద రుద్దే అవకాశం కనబడతా ఉన్నది. ఇవాళ బీజేపీ పార్టీ చేయొచ్చుగా, నైన్త్ షెడ్యూల్ పెట్టచ్చు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నై మేము ఏమంటున్నాం అంటే ఆర్థిక అసమానతలతోని వాస్తవం రిజర్వేషన్ ఇస్తే బాగుంటది. ఇవాళ వాళ్ళ బీసీలల్లో అనేక చాలా మంది అణగారిన కులాలు ఏవైతే బీసీలో ఉన్నాయో వాళ్ళకి రిజర్వేషన్ రావట్లేదు. ఇవాళ బీసీలు అలా ఇవాళ వేల కోట్లకు ఉన్న వాళ్ళకి మాత్రమే బీసీ రిజర్వేషన్లు కోట్ల వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీ ఎంపీలుగా పోటీ చేస్తా ఉన్నారు ఇవాళ. అందుకే నేను ఏమంటున్నా అంటే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఆర్థిక అసమర్థత ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వండి, ఏ పార్టీని ఒప్పుకుంటుంది. ఇక్కడ ఇక్కడ ఆర్థిక అసమర్థతను పక్కన పెట్టేసి ఇవాళ ఏదైతే సోకాళ్ళు వ్యక్తులు ఏవైతే మాట్లాడుతున్నారో ఒక్కొక్క ప్రభుత్వానికి అమ్ముడు పోతా ఉన్నారు బీసీ నేతలు. అమ్ముడు పోతని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవాళ మీరు అమ్ముడు పోకుండా నిక్కచ్చి కొట్లాడండి.
Right
ఇవాళ నిక్కచ్చి కొట్లాడే పరిస్థితి బీసీ నాయకుల దగ్గర లేదు. ఇవాళ మీరు గమనించండి, మన ఇద్దరు నాయకులు కొట్లాడుకుంటా ఉన్నారు. ఇవాళ ఈయనొక ఈయనొక మాట చెప్తున్నాడు, ఆయన ఒక మాట చెప్తున్నాడు. వాస్తవంగా ఏంటంటే ఒకళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడతారు, ఒకళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ రకరకాల ఇవాళ వ్యక్తుల వ్యక్తుల మధ్య విద్వేషాలు ఏవైతే ఉన్నాయో ఈ కులాల పేరు మీద అసలు కులాలే లేకుండా ఇవాళ ఓన్లీ ఆర్థికంగా ఉన్న వాళ్ళు, ఆర్థికంగా లేని వాళ్ళు రెండే కులాలు పెట్టించి ఇలా రిజర్వేషన్ పెడితే ఇవాళ పంచాయతీ ఏది ఏ పంచాయతీ ఉండవు. ఇవాళ అట్లాంటి రిజర్వేషన్ కూడా భవిష్యత్తులో రావాలని కోరుకుంటున్నాను నేను.
right okay okay Mahender గారు.